ప్రస్తుతం భారతీయ సినీ పరిశ్రమ కొత్తదనాన్ని ఆవిష్కరిస్తూ అంతర్జాతీయ స్థాయిలో దూసుకెళ్లిపోతూ ఉంది. ఈ క్రమంలోనే Bollywood Greek god Hrithik Roshan, young tiger junior N T R కలిసి నటించిన భారీ యాక్షన్ థ్రిల్లర్ వార్ టూ ఈరోజు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక ఈ యొక్క మల్టీ స్టారర్ సినిమా ప్రేక్షకుల్ని ఎంతోగానో ఆకట్టుకుంది. ఇక మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారు. ఇక మూవీ విషయానికి వస్తే కొన్నాళ్ళుగా కనిపించకుండా ఉన్న సూపర్ స్పై కబీర్ను పట్టుకోవడానికి భారత ప్రభుత్వం ప్రత్యేక దళాన్ని రంగంలోకి దింపుతుంది. కానీ పరిస్థితి అదుపులోకి రావడం లేదనుకున్న అధికారులు మరో స్పెషల్ ఏజెంట్ అజయ్ను ఆ మిషన్కు నియమిస్తారు. మిషన్ ఫెయిల్ అయితే దాని పరిణామాలు దేశ భద్రతపై ఎంత ప్రభావం చూపుతాయో చెప్పనక్కర్లేదు. హృతిక్ రోషన్, ఎన్టీఆర్ మధ్య జరిగిన ఈ యొక్క మైండ్ గేమ్ మిషన్ ఫెయిల్ అయిందా సక్సెస్ అయిందా అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. హృతిక్ రోషన్, ఎన్టీఆర్ కలయిక తెరపై మంచి మాస్ మూమెంట్స్ను అందించింది. Fights, chasing scenes, high voltage యాక్షన్తో next లెవెల్లో కనిపించాయి. హృతిక్ రోషన్ గత చిత్రాలతో పోలిస్తే ఈ యొక్క సినిమాలో మరింత లోతైన పాత్రలో కనిపించారు. ఎన్టీఆర్ అయితే తన రేంజ్ ఏంటో మళ్ళొకసారి నిరూపించారు. ఇక కియారా అద్వానీ పాత్ర పెద్దగా ప్రాధాన్యం లేకపోయినా ఆమె గ్లామర్ ప్రజెన్స్ సినిమాకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. బిగినీ సీన్స్కు ఆమె వచ్చిన స్పందన ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. స్క్రీన్ టైం తక్కువైనా తన స్టైల్తో గుర్తుండిపోయే విధంగా నటించింది. ఇక టెక్నికల్ పరంగా ముఖ్యమైన ఎమోషనల్ ఎలివేషన్ సీన్స్లో బీజిఎం వర్కౌట్ అదిరిపోయిందనే చెప్పాలి. మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ మంచి రెస్పాన్స్ని అయితే సొంతం చేసుకుంది. మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని నరసింహం నందమూరి బాలకృష్ణ ప్రత్యేకంగా థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే నరసింహం నందమూరి బాలకృష్ణ ప్రత్యేకంగా వార్ టూ మూవీని థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న ఆ యొక్క ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. మరి యొక్క మూవీని వీక్షించిన బాలయ్య ఎలా స్పందిస్తారా అని ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురుచూస్తూ ఉన్నారు.